శంకలు దీరెను వినుమరి అంకెలలో ఒంటునొకటి ఆత్మనబడును. రంకులు బొంకుల జగమిది వంకలు లేనట్టి అచలం వాసిగనుడి పైసున్నిడి వైకుంఠమనుడి. దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపచేత దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపచేత శాశ్వత పదవిలో శబ్దించకుండుడి వాసిగగనుడి పైసున్నిడి వైకుంఠమనుడి.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితమైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువుల యందు ఈరోజు మనం పంతొమ్మిదవ కందార్థం. దీని క్రితం కందార్థంలో పలుకనిది పరిపూర్ణము, పలికేటువంటిది ఎరుక అనేటువంటి విషయాన్ని ఓంకారాతీతమే పరిపూర్ణమని, దానికి ఎడమవైపు ఉన్న బిందువు ఏదైతే ఉన్నదో అది బయలై ఉన్నదని మనకు తెలియజేసినటువంటి గురుదేవులు స్వామి తనకు తానుగా తెలియజేసుకుంటూ ఉన్నారు. శిష్యునితో అంటూ ఉన్నారు, శిష్య శంకలు దీరెను వినుమది, అంకెలలో ఒంటునొకటి ఆత్మనబడును. శంకలు తీరిపోయాయి. ఏంటి శంకలు? నా సందేహాలు, నా భయాలు, నా విచారాలు ఏవైతే ఉన్నావో అవి సమూలంగా మూలమయ్యాయి. శంకలు తీరెను వినుము, అది ఎలాంటిది? అంకెలలో ఒంటునొకటి ఆత్మనబడును. ఇక్కడ అంకెలు అనేటువంటిది ఏంటంటే ఒక రేఖ. అది అంటే ఒకటి మొదలు సంఖ్యలను తెలిపేటువంటి రేఖ ఏదైతే ఉన్నదో దానిని అంకె అంటాం. అలాంటి వాటిలో ఒంటునొకటి అంటే, ఒంటునొకటి అంటే ఒకటి అని కాదు ఇక్కడ, ఇమిడేటువంటిది. దేనిలో? ఆ అంకెలలో ఒకటి మొదలుగా ఉండబడేటువంటి అంకెలు ఏవైతే ఉన్నావో వాటిలో ఈ అనుకూలముగా పొత్తు పెట్టుకునేటువంటి లేక పొందుగా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని ఆత్మనబడును. అంటే ఇది ఏమై ఉన్నది? అన్నిటితో తన పొత్తును కలిగి ఉన్నది. ఇది దేనితో అయినా సరే దాన్ని ఆత్మ అని అంటారు, అంటున్నారు భూమానంద మందిప్పల హనుమంతరాజయోగి. ఇదేదో ప్రత్యేకమైనటువంటిది కాదు. ఇది దేనితో ఉంటే దాని యొక్క రూపాన్ని చెందేటువంటి నేర్పు కలిగినటువంటిది ఆత్మ. అయితే ఉపాధి ఉండాలి, లేకపోతే తన ఆటలు సాగవు. అందుకే అంకెలలో ఉంటునొకటి ఆత్మనబడును రంకుల బొంకుల జగమిది. ఇది ఎలాంటిది? ఇది జారత్వం కలిగినటువంటిది. అంటే ఒకదానితో ఉంటుంది, వేరే దాన్ని గూర్చి కలగంటుంది. జాగ్రత్తతో విను శిష్య. ఈ ఒంటుగా అన్నిటిలో ఇమిడిపోయేటువంటి ఆ చేతనత్వమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఆ చైతన్య బ్రహ్మమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో అది చాలా రంకులాడి జారత్వం ప్రదర్శించేటువంటిది. అలానే బొంకులు ఏంటి? అసత్యం. ఇది రంకుల బొంకుల జగమిది. దేనితో కలిపి? ఆత్మతో కలిపి. అది సత్యమని, ఇది అసత్యమని. అలాంటిది జగత్తు అనబడేటువంటిది. అసలు ఈ జగత్తే జారత్వంతో అసత్యముతో కూడుకున్నటువంటిదే కానీ వాస్తవం కాదు ఇది. వంకలు లేనట్టి అచలం వాసిగా గనుడి పైసున్నీడి వైకుంఠ మనుడి. వంకలు లేనటువంటి అచలం. మిగిలినటువంటివన్నీ కూడా ఇక్కడ వంకలు లేనటువంటి అచలం ఏదైనా ఎందుకన్నారంటే వంకలు కలిగినటువంటి అచలం కూడా ఉన్నది, అదే ఆత్మ. వంకలు లేనటువంటి అచలమునకు వంకలు కలిగినటువంటి అచలమునకు ఉన్న వ్యత్యాసం ఏదైతే ఉన్నదో, ఎక్కడ ఏది ఎలా తన యొక్క చేష్టను అక్కడ నుంచి సృజన చేస్తూ ఉన్నదో దాన్ని తెలుసుకోవాలి ముందు. వంకలు లేనట్టి అచలాన్ని తెలుసుకోవాలి ముందు.
దాన్ని వాసిగా కనుడి, పై సొన్నీడి వైకుంఠమనుడి. ఎక్కడ పై సున్నా వీడాలి? గత కందార్థంలో మనం అనుకున్నాం, దాపల బిందు బయలయ్యున్నదిరా సురుచిరా వలపల సున్నా వీడిన ఎరుక అని. ఇక్కడ పై సున్నా వీడినట్లయితే వైకుంఠమనుడి అంటున్నారు. పై సున్నా ఏది? ఇంతకు మనం ఒంటుగా అనుకున్నామే, ఆత్మ అనబడేటువంటిది. అందుకే అనుభవానంద స్వాములు వారు గారు గారు ఒక దగ్గర అంటారు, ఒంటుగాను ఉండే అనేటువంటి ఒక పద ప్రయోగం చేస్తారు ఆయన ఒక తత్వంలో. అలా ఇది పై సున్నా వీడినట్లయితే, పై సున్నా అనేది ఏది? ఈ ఆత్మే పై సున్నా. పైన శూన్యముగా ఉండి అక్కడ నుండి ఇది జగత్ రూపంగా పరిణమిస్తూ ఉన్నది. అది వీడినట్లయితే వైకుంఠమనుడి. వైకుంఠం అంటే ఏంటి? విష్ణు స్థానమని కాదు ఇక్కడ, అక్షయ స్థానమని. అది అక్షయమైనటువంటిది, దానినే పరమపదము అని కూడా అంటారు. అది కుంఠితము లేనటువంటి వైకుంఠం. మొక్క పోయినది ఏదైతే ఉన్నదో కుంఠితం అనేటువంటిది, అది కానటువంటిది అది. ఇదే శివరామ దీక్షితుల వారు కూడా కుంఠితము లేని వైకుంఠము అన్నారు. దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపచేత శాశ్వత పదవిలో శబ్దించకుండుడి. ఇది మద్గురుదేవులైనటువంటి సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత ప్రభుస్వాముల వారి కరుణతో శాశ్వత పదవిలో అదే అక్షయ స్థానం, అదే పరమ పదవి, దానిలో శబ్దించకుండుడి అంటున్నాడు. ఇక నోరెత్తక వినమంటున్నాడు. అక్కడ వినేది లేదు, అనేది లేదు, శబ్దమే లేదు. శబ్దించకుండుడి, ఇక ఇక అక్కడ పలుకు లేదు. శబ్దించకుండా ఉంటే అదే వైకుంఠం, శబ్దించకుండా ఉంటే అదే వంకలు లేనటువంటి అచలం. ఈ శబ్దమే అన్నిటికీ మూలం, ఆ ప్రణవమే అన్నిటికీ మూలం. అది జగదాధారం. అది ఆత్మగాను ఉంటుంది, అనాత్మగాను ఉంటుంది, సత్తుగా చిత్తుగా ద్వంద్వ రూపమైనటువంటిది అది. కాబట్టి అది ఎలాంటిదో గురుముఖతః తెలుసుకున్నావు కాబట్టి ఇక శబ్దించకుండుడి, వాసిగా గనుడి, పై సున్నీడి వైకుంఠమనుడి. సున్న వేడకుండా వైకుంఠం అంటే ప్రయోజనం లేదు శిష్య అని మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.